Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణstyleలో sarva pindi ఎలా తయారు చూద్దాం. ముందుగా 3 కప్పుల బియ్యపిండి, కారం, సాల్ట్, పసుపు, 4-5 ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలను జీలకర్రతో పాటు ఇలా దంచుకోవాలి. మనం మిర్చి కూడా యాడ్ చేయాలంటే ఇందులోనే మిర్చి కూడా దంచుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా దంచుకోవాలి. ఇలా దంచుకొని ఈ పేస్ట్ని అంతా బియ్యపిండిలో వేయాలి. ఈ మిశ్రమం అంతా బియ్యపిండిలో వేసుకోవాలి. మనం మిర్చి కావాలనుకుంటే మిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ ఎన్ని వేస్తే అంత బాగుంటుంది. ఇందులో ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చిటికెడు పసుపు, మనం ఎంత కావాలనుకుంటే అంత, కొంచెం స్పైసీనెస్ బాగా తినేవారు 3 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. లేకపోతే మిర్చి కూడా వేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మేమైతే కారం వేస్తున్నాం టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు వెల్లుల్లి దంచాం కదండి, అందులో కొంచెం వాటర్ వేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. అంతా కలిసేలాగా పిండికి మొత్తం కారం, పసుపు, ఉప్పు అవన్నీ కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి పిండిని. ఆనియన్స్ ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అవంతా మొత్తం ఆనియన్స్ అంతా ఒక్కొక్క రెబ్బ ఊడేలాగా ఇట్లా మొత్తం పిసికి పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి ఈ పిండిని. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ముద్ద వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి ఎంత క్వాంటిటీని బట్టి అన్నీ ఈ ముద్దలో చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. నేనైతే 3 చేసుకుంటున్నాను. గంజును బట్టి ఆ పిండిని ముద్దను చేసుకోవాలి. నేను 3 ముద్దలు చేశాను, 3 గిన్నెలకు సరిపోయేలాగా. ఇప్పుడు ఒక గంజిని తీసుకొని అందులో కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ పోసుకోవడం వల్ల మనం పెట్టిన పిండి గంజు అతుక్కోకుండా ఉంటుంది. మొత్తం మనం ఎక్కడ వరకు పెట్టుకుంటాం అక్కడ వరకు ఆయిల్ అప్లై చేసుకోవాలి గంజికి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇలా ఒత్తుకోవాలి గంజికి మొత్తం. కాస్త ఆయిల్ పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి గంజికి.
ఇలా గంజికి సగం వరకు ఒత్తుకొని దానిపైన కూడా కాస్త ఆయిల్ రాసుకోవాలి, అప్లై చేయాలి. ఇలా చిన్నగా డాట్లలాగా పెట్టుకోవాలి. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం. ఇలా చిన్న చిన్నగా రంధ్రలాగా పెట్టేసి వాటిలో కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఇంకా 2 ముద్దలు ఉన్నాయి, అవి కూడా అలానే చేసుకోవాలి ఆ పిండిని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ కాల్చుకోవాలి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ హోల్స్లలో కొంచెం కొంచెం ఆయిల్ పోసుకోవాలి, కింద అడుగంటకుండా. మనం ఈ పిండిలో పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవచ్చు. మా బాబుకి అవన్నీ వేస్తే తినడు కాబట్టి నేను ఇవన్నీ ఏమీ వేయలేదు, నార్మల్గా చేసేసాను. మీరు చేసుకునేటప్పుడు ఇవన్నీ వేసుకోండి. ఇప్పుడు ఈ గంజుని ఇలా పట్టుకొని మొత్తం హీట్ అయ్యే వరకు గంజిని తిప్పుకోవాలి. ఆ వేడి అనేది మొత్తం గంజి పిండికి మొత్తం తాకేలాగా హీట్ చేసుకోవాలి, లేకపోతే ఒకే కాడ కాలి అడుగంటుతుంది. మనం ఇలా చేసుకోవడం వల్ల మొత్తం స్ప్రెడ్ అవుతుంది హీట్ అనేది గంజికి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని తీస్తే ఇలా పక్కకే వస్తుంది. మనం ఇప్పుడు మళ్ళీ అలానే చేసుకోవాలి. ఇట్లా పట్టుకొని సైడ్లకు కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే ఈ సైడ్కి కూడా మంచిగా కాలుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. ఇలా కాల్చుకోవడం వల్ల మొత్తం ఆ అప్ప అనేది మొత్తం కాలుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా కాలుతున్నప్పుడల్లా ఆ పిండి అనేది సైడ్లకు జరుగుతూ ఉంటుంది మనకి. ఇప్పుడు ఇలా జరిగిన దాన్ని మొత్తం ఒక గంటెతోని తీసి వెనుక కూడా వేసుకోవాలి, ఎందుకంటే వెనుక కూడా కాలాలి కదా. ఇలా వేసుకొని ఒకసారి ఇట్లా ఒత్తుకుంటే ఆ వెనక సైడ్ కూడా కాలుతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని కాల్చుకోవాలి sarva pindi. ఇలా కాల్చుకున్నాక వెనక సైడ్ కాలిందో లేదో ఒకసారి చూసుకొని వెనక సైడ్ కూడా కాలింది. ఈ ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, వచ్చే వరకు కొంచెం మరో 5 నిమిషాలు మూత పెట్టుకొని కాల్చుకోవాలి sarva pindini. ఇప్పుడు ఇది అయిందో లేదో చూద్దాం మనం. ఇప్పుడు ఈ sarva pindi అయినట్టేనండి. మనం ఇందులో నుంచి ప్లేట్లోకి తీసుకోవాలి.
తీసుకుంటే sarva pindi రెడీ అయినండి. ఇది ఈవినింగ్ స్నాక్స్లో చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇప్పుడు సమ్మర్ కదా, ఏదో ఒకటి చేసి ఇమ్మంటారు స్నాక్స్ లాగా. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చాయ్లో చాలా బాగుంటుంది. ఈవినింగ్ చాయ్ ఉన్ను sarva pindi టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వారికి ఇస్తేనైతే చాలా బాగుందన్నారు టీ అండ్ sarva pindi. మీరు కూడా మీ ఇళ్ళలో ట్రై చేయండి ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇంట్లో అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.